దీక్ష కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఒకరోజు నిరాహార దీక్ష చేద్దాం అనుకున్నాం. ఢిల్లీ సరిహద్దుల్లో కనోరి బార్డర్లో సంయుక్త కిసాన్ మోర్చా నాన్ పొలిటికల్ పేరుతో ఉన్నటువంటి జాతీయ నాయకులు దల్జీత్ సింగ్ దల్లేవాలా గారు 47 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. అంటే 47 రోజులు, ఆయనకు దాదాపు 70 సంవత్సరాల వయసు ఉంది. ఆయనకు బైపాస్ సర్జరీ అయింది. అయినా ఈ దేశ రైతాంగం కోసం నా ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆయన నవంబర్ 26వ తేదీ నాడు కనోరీ బార్డర్లో ఆమరణ నిరాహార దీక్షను కూర్చుంటే హర్యానా పోలీసు, పంజాబ్ పోలీసు ఆయన అరెస్ట్ చేసి జలంధర్ హాస్పిటల్లో పెట్టారు. జలంధర్ హాస్పిటల్లో పెట్టిన తర్వాత జలంధర్ హాస్పిటల్లో కూడా నిరసన కొనసాగిస్తూ ఉంటే రైతులు పెద్ద ఎత్తున హాస్పిటల్ చుట్టుముట్టి రోజు ఆందోళన చేస్తూ ఉంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యి కంట్రోల్ చేయలేక పంజాబ్ ప్రభుత్వం, హర్యానా ప్రభుత్వం ఆయన మన వదిలేయటం జరిగింది. వదిలేస్తే తిరిగి వచ్చి ఆయన ఏదే నిరాహార దీక్ష శిబిరంలో 26 ప్రారంభమైందో మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూ చేస్తూ ఇవాళ 47వ రోజుకి చేరుతుంది. దురదృష్టం ఏంటంటే కేంద్రంలో ఆయన శిబిరానికి ఒక 40-50 కిలోమీటర్ల దూరంలోనే పార్లమెంట్ ఉంటుంది. మోడీ ఉన్నాడు, రాష్ట్రపతి ఉన్నాడు, పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒక రైతు నాయకుడు 47 రోజులుగా నిరాహార దీక్ష చేస్తా ఉంటే కనీస స్పందన సుప్రీంకోర్టు స్పందించింది తప్ప కేంద్ర ప్రభుత్వం కానీ, మోడీ కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఎవ్వరూ స్పందించలే. ఎంత దురదృష్టమో మీరు ఆలోచించండి. ఏంటి దల్జీత్ సింగ్ దల్లేవాలా తన ప్రాణాన్ని లెక్క చేయకుండా ఆయన చేసేటటువంటి డిమాండ్ ఏంటి? పంజాబ్ రాష్ట్రాన్ని దేశంగా ప్రకటించమని అడగట్లా, లేదా ముఖ్యమంత్రి పదవి కోసం చేయట్లా. ఆయన రాజకీయ పార్టీ కూడా కాదు, సంయుక్త కిసాన్ మోర్చా నాన్ పొలిటికల్ జాతీయ నాయకుడు.
ఆయన డిమాండ్లు, మన డిమాండ్లు, అందరి డిమాండ్లు ఒకటే. భారతదేశ వ్యాప్తంగా రైతులు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ప్రధానమైనటువంటి సమస్య మనం పండించినటువంటి పంటకు మార్కెట్ లేదు, మార్కెట్లో సరైన ధర రావట్లేదు, లాభసాటి ధర రావట్లేదు, నష్టపోతున్నాం, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నాం. అయినా ఈ వ్యవసాయాన్ని ఈ రైతాంగం కొనసాగిస్తా ఉంది. సమాజం ఒకసారి ఆలోచించాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మా దగ్గర మేము పండించేటటువంటి పంటను ఈ పంట ద్వారా లేదా ధాన్యం కానీ, కందులు కానీ, పెసలు కానీ, మిర్చి కానీ, పసుపు కానీ వీటిని మీరు ఉత్పత్తులుగా చేసుకొని చివరికి ఈ రోడ్డు మీద హోటల్ పెట్టుకొని బజ్జీలు వేసినటువంటి వాళ్ళకు కూడా నష్టం రాదు, దోశలు వేసినటువంటి నష్టం రాదు, స్టార్ హోటల్ వాడికి నష్టం రాదు, ఫెర్టిలైజర్ కంపెనీకి నష్టం రాదు, ఫెర్టిలైజర్ షాపుకు నష్టం రాదు, మరి పురుగు మందులు సప్లై చేసేటువంటి ఫ్యాక్టరీలకు కానీ ఆ షాపులకు కానీ నష్టం రాదు, రైతాంగానికి నష్టం వస్తా ఉంది. మా పంటల ద్వారా ఆధారపడి, మా పంటల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి పరిశ్రమలు, అనేక రకాలైనటువంటి వ్యాపారులు, అనేక రకాలైనటువంటి దళారులు కోట్లాది రూపాయలు ఆర్జిస్తూ ఉంటే రైతు మాత్రం రోజు రోజుకి ఆర్థికంగా చిక్కి శల్యమైపోతున్నటువంటి పరిస్థితి దేశంలో ప్రత్యక్షంగా కనపడుతున్నా కూడా ఇంతవరకు సమాజం స్పందించట్లేదని చెప్పి మేము బాధపడి ఆ దల్జీత్ సింగ్ దల్లేవాలా ప్రాణాన్ని కాపాడటానికి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి రైతు సంఘాలని, సంయుక్త కిసాన్ మోర్చాని పిలిచి చర్చలు జరిపి మేము అడిగే న్యాయమైనటువంటి డిమాండ్ పరిష్కారానికి ముందుకు రావాలని చెప్పి మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏంటి మేము అడిగే డిమాండ్? మేమేం అడుగుతున్నాం? మేము పండించేటటువంటి పంటకి మద్దతు ధర కావాలంటాను. నువ్వు 22 పంటలకు 23 పంటలకు మద్దతు ధర ప్రకటించి కనీసం మద్దతు ధరల్ని దేశవ్యాప్తంగా కొనుగోలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ దేశం ఉంది. కాబట్టి నువ్వు ప్రకటించేటటువంటి మద్దతు ధరకి అది మాకు లాభసాటిగా లేకపోయినా దానికి చట్టబద్ధత కల్పించమని అడుగుతున్నాం. ఇది న్యాయం కాదా? నువ్వు ప్రకటించేటటువంటి మద్దతు ధర, మేము ప్రకటించేది కాదు. పండించేది మేము, కష్టపడేది మేము, పెట్టుబడి పెట్టేది మేము. పండించినటువంటి పంటకు ధర నిర్ణయించేటటువంటి హక్కు నీ చేతిలో ఉంది. మీరు ప్రకటించినటువంటి ధరకి చట్టబద్ధత కల్పించమని చెప్పి మేము అడుగుతున్నాం. ఇది న్యాయమైనటువంటి డిమాండ్ కాదా అని చెప్పి మేము సభ్య సమాజాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఏమండి, ఇవాళ 14 లక్షల కోట్ల రూపాయలు బడా బడా అదానీ, అంబానీ లాంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి, గుత్త వ్యాపార సంస్థలకి ఈ ప్రభుత్వం సబ్సిడీలు ఇచ్చింది, వాళ్ళ రుణాలు మాఫీ చేసింది. ఏమంటే రైతుకు రుణమాఫీ చేస్తే తప్పేంటి? రైతుకు ఒక్కసారి కేంద్రం నుంచి రుణమాఫీ చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ నువ్వు తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలని ఉపసంహరించాలని కోరుతూ భారతదేశంలో 16 నెలల 2 రోజుల పాటు సుదీర్ఘంగా రైతాంగ పోరాటం జరిగింది. ఆ రైతాంగ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాలు దానికి పరోక్షంగా లేదా మద్దతుగా నిలబడి దక్షిణాది రాష్ట్రాల నుంచి మనమందరం కూడా దేశవ్యాప్తంగా రోజు ఉద్యమం జరిగితే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి, ఆనాడు ప్రధానిగా ఉన్నటువంటి మోడీ దిగొచ్చి దేశ రైతాంగానికి క్షమాపణ చెప్పి 3 నెలల చట్టాలను ఉపసంహరించుకుంటామని చెప్పి హామీ ఇచ్చి పార్లమెంటులో అవి అయితే ఉపసంహరించుకున్నారు. కానీ ఇందాక రాంబాబు గారు చెప్పినట్టు మళ్ళీ వాటిని దొడ్డిదారిన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దానితో పాటు ఆ రోజు ఆయన ఒప్పుకున్నటువంటి హామీలు, ఆ ఉద్యమ కాలంలో చనిపోయినటువంటి 700 మంది రైతు కుటుంబాల్ని ఆదుకునేందుకు వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్స్గ్రేషియా చేస్తామని చెప్పి ప్రకటించారు. ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. స్వామినాథన్ సిఫారసులు అమలు చేస్తామని బీజేపీ పార్టీ ఎన్నికల ప్రణాళికలో లిఖిత పూర్వకంగా రాసి అనేక బహిరంగ సభల్లో చెప్పినటువంటి ప్రధాని మోడీ స్వామినాథన్ సిఫారసులు అమలు చేయట్లేదు, అది అమలు చేయాలని డిమాండ్ చేస్తాం. ఇవాళ మీరు ప్రకటించేటటువంటి మరి ఈ మద్దతు ధరలకి చట్టభద్రత కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ న్యాయమైన డిమాండ్ల కోసం మా నాయకులు, పంజాబ్ నాయకులు, ఇవాళ హర్యానా నాయకులు, వాళ్ళు నిజంగా రైతులు, భారతదేశ రైతాంగం కోసం వాళ్ళు వరుసగా ఒక లిస్టు కూడా తయారు చేశారు. దల్జీత్ సింగ్ చనిపోతే నెక్స్ట్ ఇంకొక ఆయన లైన్లోకి వస్తారు, ఆయన చనిపోతే ఇంకొకరు వస్తారు. ఇట్లా మేము ఎంతమంది అయినా ఈ భారతదేశ రైతాంగం కోసం చనిపోవటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆ బోర్డర్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి రెడ్ సెల్యూట్ చెప్తూ వాళ్ళకి మద్దతుగా మేమేదో ఒకరోజు దీక్ష కాదు, అవసరమైతే మరి ప్రత్యక్ష కార్యాచరణ కూడా అన్ని రైతు సంఘాలు ముందుకు రావాలి, అన్ని ప్రజా సంఘాలు ఈ రైతు సంఘాలకు మద్దతుగా నిలబడాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ.